సౌత్ ఆఫ్రికా పర్యటనను టీమిండియా విజయంతో ప్రారంభించింది. నాలుగు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా శుక్రవారం జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా అరవై ఒక్క పరుగుల భారీ తేడాతో ఆతిథ్య సౌత్ ఆఫ్రికాను ఓడించింది. ముందుగా బ్యాటింగ్లో సంజు శాంసన్ సత్తా చాటగా, ఇక బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి దుమ్మురేపాడు. ఒకే ఓవర్లో డేంజరస్ బ్యాటర్లు డేవిడ్ మిల్లర్, హెన్రిచ్ క్లెసన్ను పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను ఒక్కసారిగా భారత్ వైపు లాగేశాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల రెండు పరుగులు చేసి భారీ స్కోర్నే లక్ష్యంగా ఇచ్చింది. సంజు శాంసన్ నూట ఏడు పరుగులతో విధ్వంసకర శతకంతో చెలరేగగా, తిలక్ వర్మ కూడా మంచి దూకుడుగా ఆడాడు, ముప్పై మూడు పరుగులు చేశాడు. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లలో గెరాల్డ్ కోయెట్జీ మూడు వికెట్లు తీగా, Marco Jansen, Keshav Maharaj, Peter Kruger తలొక wicket తీశారు. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా ఓవర్లలో మొత్తం ఈ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట నలభై ఒక్క పరుగులకే ఆల్అౌట్ అయ్యి ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇక్కడ హెన్రిచ్ క్లెసన్ అలాగే Ryan Rickelton, Gerald Coetzee top స్కోరర్లుగా నిలిచారు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి మూడు, రవి బిష్ణోయ్ మూడేసి వికెట్లు తీగా ఆవేష్ రెండు, హర్ష్దీప్ ఒకటి తీశారు. దాంతో భారత్ గెలుపు చాలా సునాయాసంగా మారింది.